ఈరోజు DSC CONSTABLES ఉద్యోగం రాని స్టూడెంట్స్ని ఎట్టి పరిస్థితుల్లో చులకనగా చూడవద్దు. వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. పట్టణాలకు వచ్చి చాలీ చాలని గృహాల్లో తిని తినని ఫుడ్తో, ఈ కలుషితమైన ఆహారంతో వారు ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతూ వచ్చారు. ఒక్కసారి గమనించండి, ఒలింపిక్స్ లాంటి గేమ్స్లో కూడా ముప్పై నలభై మందే పోటీ పడతారు. కానీ ఈ DSC కానిస్టేబుల్లో లక్షల్లో పోటీ పడి ఉద్యోగం సాధించాలి. అలాంటి ఉద్యోగం రాలేదంటే వాళ్ళు అసమర్థులని కాదు, వాళ్ళు బాగా చదివారు, కష్టపడ్డారు. కానీ వారికంటే ఇంకా బాగా చదివిన వారికి మాత్రమే ఉద్యోగాలు వచ్చాయి. ఈరోజు ఎలా ఉంటుందంటే బంధువులు, మిత్రులు, మనకు బాగా కావాల్సిన వాళ్ళే అందరికీ ఫోన్ చేసి వాడికి ఉద్యోగం రాలేదట, తనకి ఉద్యోగం రాలేదట అని పదిసార్లు అంటారు. ఉద్యోగం వస్తే ఎవరూ పలకరించరు. రాని దాన్ని చెప్తూ వాళ్ళని బాధపడేలా చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. దయచేసి ఎవరిని కూడా ఇన్సల్ట్ చేయొద్దు, వారిని మరింత బాధపడొద్దు, వారిని ప్రోత్సహించండి. ఎందుకంటే తదుపరి వారు ఖచ్చితంగా మళ్ళీ సక్సెస్ అవుతారు. వారికంటూ ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో వారే విజేతలు. ఎందుకంటే ఏది కూడా ఒక రోజులో రాదు, కష్టపడే కొద్దీ ఖచ్చితంగా తదుపరి వారికి ఖచ్చితంగా మంచి ఉద్యోగం వస్తుంది. సో ఎవరైతే ఈ విద్యార్థులు ఉన్నారో వారు ఈ విజయం సాధించడానికి కొన్ని సూచనల్ని దీని డిస్క్రిప్షన్ లింక్లో నేను షేర్ చేశాను. ఆ సూచనలు పాటించండి, తదుపరి ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుంది. Thank you. Me RS Reddy sir.